కాకినాడ రూరల్లో రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి జనసేన అధినేత పవన్ కళ్యాణ్ పుట్టినరోజు వేడుకలు తిమ్మాపురం గ్రామంలో మాదారం తాతాజీ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. మూడు కేక్లను యువ నాయకులు నానాజీ తనయుడు సందీప్ చేతుల మీదుగా కట్ చేయించి పవన్ కళ్యాణ్ కు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా సందీప్ మాట్లాడుతూ గ్రామాల అభివృద్ధికి ఉపాధి హామీ పథకం నిధుల ద్వారా రోడ్లు, డ్రైన్, మౌలిక సదుపాయాలు కల్పించిన ఘనత పవన్ కే దక్కుతుందని అన్నారు. ఈ కార్యక్రమంలో మండల ఉపాధ్యక్షురాలు శిరీష, గ్రామ కమిటీ అధ్యక్షులు దొరబాబు, చంటి, ఆకలి వీరబాబు, అభిమానులు, పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
లోపల పెట్టాను మొత్తం అంతా. తాతాజీ గారు ఇటు చూడండి. కొంచెం ఎలా
అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం తిమ్మాపురం గ్రామంలో కాకినాడ రూరల్ ఎమ్మెల్యే పంతం నానాజీ గారి ఆదేశాల మేరకు, అలాగే తిమ్మాపురం యొక్క జనసేన పార్టీ గ్రామ కమిటీ, అలాగే మన సీనియర్ నాయకులు తాతాజీ గారు మరియు ఇతర కూటమి సీనియర్ నాయకులు అందరూ కూడా ఇక్కడ పవన్ కళ్యాణ్ గారు మన జనసేన పార్టీ అధ్యక్షులు, అలాగే ఉప ముఖ్యమంత్రి అయినటువంటి మన పవన్ కళ్యాణ్ గారు మన ప్రియతమ నాయకుడు జన్మదిన వేడుకలు సెలబ్రేట్ చేసుకోవడానికి ఇక్కడ అందరూ కూడా వచ్చినందుకు అందరికీ ముందుగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నానండి. మీరు చూసినట్టయితే పవన్ కళ్యాణ్ గారి లాంటి నాయకులు కేవలం ఒక సంవత్సరం నరలోనే కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మీరు గత ఐదు సంవత్సరాలు ఎప్పుడూ చూడని విధంగా ప్రతి పల్లెలోని కొత్త రోడ్లు పడ్డాయి. ముఖ్యంగా మన కాకినాడ రూరల్ నియోజకవర్గంలో అయితే పంట కాలువలు చూసుకున్నట్టయితే ఒక్క ఎకరం భూమి కూడా మునిగిపోకుండా అనేక చర్యలు చేపట్టాం. ఇలాంటి నాయకులు మనకి మరిన్ని ఉన్నత శిఖరాలు అవరో అవరోధించి మరింత ఉన్నతమైన దేశానికే ఉపయోగపడే స్థానంలో నిలవాలని చెప్పి ఆశిస్తూ మేము అందరం కూడా ఇవాళ ఇక్కడ ఇక్కడ కళ్యాణ్ గారి జన్మదినం సెలబ్రేట్ చేసుకుంటా, అలాగే ఎందరో మంది పెద్దలు ఉన్నారు ఇక్కడ. ఈ పెద్దలు అందరి ఆశీస్సులు కూడా ఆయనకు ఉండి మున్ముందు రోజుల్లో ఆయన రాష్ట్రంలోనూ అలాగే దేశంలోనూ కూడా మరిన్ని విజయాలు సాధించాలని ఆకాంక్షిస్తూ సెలవు తీసుకుంటాం.